అసెంబ్లీకి వెళ్లని 11 మంది వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు టీడీపీ నేత buddha venkanna. ఎమ్మెల్యేలకు అసెంబ్లీ అంటే ఒక దేవాలయమన్నారు. 18 సీట్లు ఇస్తే ప్రతిపక్ష హోదా వచ్చేదని, ఇదే విషయాన్ని గతంలో జగనే చెప్పారని గుర్తు చేశారు. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లి ప్రజల తరపున మాట్లాడాలని సూచించారు. అసెంబ్లీకి వెళ్లకుంటే ఇప్పటి వరకు తీసుకున్న జీతాలు వెనక్కి ఇచ్చి రాజీనామాలు చేయాలన్నారు. అలాగే అడ్రస్ లేకుండా పోయిన కొడాలి నాని, వల్లభనేని వంశీల ఆచూకీ తెలిపితే 1116 రూపాయలు బహుమానమిస్తామని ప్రకటించారు. జగన్ విధానాలు, పోకడాలు నచ్చక అనేక మంది వైసీపీని వీడి బయటకు వస్తున్నారని పేర్కొన్నారు buddha venkanna.
అనేటువంటి ఈ 11 మేకలుగా చెబుతున్నటువంటి ఎమ్మెల్యేలు రాజీనామా ఎందుకు చేయరు? మీరు చెప్పండి, రాజీనామా ఎందుకు చేయరు? 175 సీట్లు ఉన్నాయి, 18 సీట్లు నీకు ప్రజలు వస్తే నీ ప్రతిపక్ష హోదా వచ్చేది. దాని మీద కూటమి ప్రభుత్వం మీద అలిగి ఆఖరికి మీ 11 మందిని గెలిపించినటువంటి ఆ నియోజకవర్గ సమస్యలైనా సరే మీరు అసెంబ్లీలో లేవనెత్తినప్పుడు మీకెందుకు ఆ పదవులు? ఆ పదవులకి వెంటనే రాజీనామా చేయాలి. లేని పక్షంలో నేను చెప్పినట్టు మీరు 1,75,000 ప్రజాధనాన్ని మీరు తీసుకోకూడదు. వంశీ నాని ఆచూకీ తెలిపిన వాళ్ళకి 1116 బహుమతి ఇస్తాం. పోలీసు వారికి వీళ్ళందరూ పారిపోయి కనీసం వాళ్ళ అనుచరులను అరెస్ట్ చేసినా వాళ్ళ అనుచరులను కూడా చూడడానికి వెళ్లకుండా అధికారం ఉన్నప్పుడు వీళ్ళ వెనకాతలు తిప్పుకొని ఇప్పుడు భయపడి పారిపోయినటువంటి వంశీ నాని వీళ్ళిద్దరు ఆచూకీ తెలిపిన వారికి 1116 బహుమతి. మాకు కాదు బాబు, పోలీసు వారికి తెలియజేయాలి వీళ్ళు ఎక్కడున్నారు. అసలు అసెంబ్లీకి వెళ్ళనటువంటి ఈ 11 మేకలుగా చెబుతున్నటువంటి ఎమ్మెల్యేలు రాజీనామా ఎందుకు చేయరు? మీరు చెప్పండి, రాజీనామా ఎందుకు చేయరు? 175 సీట్లు ఉన్నాయి, 18 సీట్లు నీకు ప్రజలు వస్తే నీ ప్రతిపక్ష హోదా వచ్చేది.